Welcome to Waves Media. Guntur ప్రభుత్వ ఆసుపత్రి superintendent doctor Ramana Yashasvi, professor doctor Kiran Kumar press మీట్తో మాట్లాడుతూ, ఒంగోలుకు చెందిన ప్రసాద్ అనే పేషెంట్ తీవ్రమైన కడుపు నొప్పితో 2 నెలలుగా ఇబ్బంది పడుతూ కొద్ది రోజుల క్రితం జీజీహెచ్కి వచ్చారు. బాధితులు ప్రసాద్కి వైద్య పరీక్ష నిర్వహించి కుక్కల ద్వారా వచ్చిన ప్రాణాంతక హైడాటిక్ వ్యాధిగా గుర్తించారు. కాలేయంలో నీటి బుడ్డ వ్యాధిగా నిర్ధారించాం. ఈ వ్యాధి కుక్కల వలన కలుషితమైన నీరు తాగడం లేదా సరిగా ఉడికించని మాంసం తినడం వలన వస్తుంది. అత్యంత క్లిష్టమైన ఆపరేషన్ నిర్వహించి పేషెంట్ను సాధారణ స్థితికి తీసుకువచ్చాం. ఈ వైద్యానికి బయట 10 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఎన్టీఆర్ వైద్య సేవ కింద పేషెంట్కి ఉచితంగా ఆపరేషన్ నిర్వహించాం. ఆపరేషన్ అనంతరం పేషెంట్ను సుమారు 30 రోజుల పాటు హాస్పిటల్లోనే ఉంచి నిరంతరం వైద్యుల బృందం పర్యవేక్షిస్తూ పేషెంట్ పూర్తిగా కోలుకున్న తర్వాత నేడు ఇంటికి పంపిస్తున్నాం. ఆపరేషన్ నిర్వహించిన వైద్య బృందానికి ధన్యవాదాలు తెలిపిన పేషెంట్ ప్రసాద్, అతని సతీమణి.
అందరికీ శుభోదయం. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరులో ఒక గొప్ప అరుదైన ఆధునికమైన బయట చేస్తే ఎంతో ఖర్చు అయ్యే ఒక గొప్ప ఆపరేషన్ విజయవంతం చేశారు జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో ఉన్న డాక్టర్ కిరణ్ కుమార్ గారు, వారి బృందము. వారికి ఈ సందర్భంగా నా శుభాభినందనలు. నా పక్కనే ఉన్న ఈ ప్రసాద్ అనే పేషెంట్ ప్రకాశం జిల్లా మాధవరం అనే గ్రామం నుంచి అబ్స్ట్రక్టివ్ జాండీస్ తోటి, కడుపులో నొప్పితోటి ఇక్కడికి వచ్చారు. వారు రాగానే ఇక్కడికి మన సర్జరీ డిపార్ట్మెంట్లో దాని వర్కప్ అంతా చేసి ఇది లివర్లో ఒక హైడాటిడ్ సిస్ట్గా గుర్తించారు. ఇది ఈ రోజుల్లో కూడా వస్తుంది అంటే మనకి పర్సనల్ క్లెన్లీనెస్, అట్లాగే పరిసరాల పరిశుభ్రత లేకపోవడం వల్ల యూజువల్గా ఈ హైడాటిడ్ సిస్ట్ అనేది జోనోసిస్, అంటే జంతువుల్లోంచి మనిషికి వచ్చే ఒక అరుదైన జబ్బు ఇది. అంటే పాత రోజుల్లో ఎక్కువ వచ్చేది, ఇప్పుడు క్లెన్లీనెస్ పెరగటం వల్ల మనకి దీని గురించి అవగాహన పెరగటం వల్ల కొంచెం తక్కువే వస్తున్నాయి. అయితే ఇది జంతువుల్లో నుంచి, అంటే యూజువల్గా గొర్రెలు కానీ మేకలు కానీ వాటిల్లోంచి డాగ్స్లోకి వచ్చి, డాగ్స్లోంచి మళ్ళీ ఒక యాక్సిడెంట్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉన్న మనుషుల్లోకి వస్తుంది. అలా మనం చూస్తున్న ఈ మధ్య డాగ్స్ మేనేజ్ ఎంత ఇబ్బందిగా ఉందో, డాగ్స్ వల్ల ఒక రేబీస్ అనుకుంటాం మనము. ఈ హైడాటిడ్ సిస్ట్ కూడా వచ్చే అవకాశం ఉన్న ఒక డాగ్స్ కూడా ఒక వెక్టర్గా ఇంటర్మీడియట్ హోస్ట్గా ఉండే ఒక జబ్బు ఇది. ఇది లివర్లో అలా ఉండిపోయి అది కణుతులుగా తయారయ్యి ఇక్కడున్న మనకి కామన్ బైల్ డక్ట్ని కూడా అబ్స్ట్రక్ట్ చేసి వీళ్ళకి అబ్స్ట్రక్టివ్ జాండీస్ వచ్చి ప్రాణాంతకం అవుతుంది. సో అలాంటి ప్రాణాంతకమైన పరిస్థితుల్లో మన దగ్గరికి వచ్చినప్పుడు మన ఏకుల కిరణ్ కుమార్ గారు దీన్ని కనిపెట్టి దీనికి ఒక మన దగ్గర ఉన్న ఆపరేషన్ గదులు ఉపయోగించి మన ఎన్టీఆర్ వైద్య సేవలు దీనికి రూపాయి కూడా ఖర్చు కాకుండా అన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఆపరేషన్ చేసి ఈ పేషెంట్ని మన ముందు లైవ్గా చక్కగా హాయిగా మళ్ళీ మరొక నేను అనుకోవటం నెక్స్ట్ వీళ్ళకి మనకి ఒక్కోసారి క్రికెట్లో ఒకసారి క్యాచ్ మిస్ అయితే 100 కొట్టినట్టు వీళ్ళు క్యాచ్ మిస్ అయ్యారు ఇక్కడ. ఈయన అయితే మాత్రం ఇక్కడ 100 ఏళ్ళు నిండు నిండు జీవిస్తాడని నేను అనుకుంటున్నాను ఈ ప్రసాద్ అనే అతను. ఎందుకంటే అంత ప్రాణాంతకమైన జబ్బు, దాన్ని గుర్తించి వెంటనే టైంకి స్పందించి వాళ్ళకి అన్ని టెస్టులు చేసి ఆపరేషన్ చేసిన ఈ టీం అందరికి కూడా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా నేను వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ హాస్పిటల్లో ఇలాంటి అరుదైన ఆపరేషన్.